డమ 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 డమరు బజే.
గణ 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 గంటే బజే.
గణ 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 గంటూ బజే.
డమరు బజే.
గంటూ బజే.
గంటే బజే.
డమరు బజే.
మహాదేవా సదా శివా.
మహాదేవా సదా శివా.
సదా శివా మహాదేవా.
సదా శివా.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యాలే పొన్నయ్యప్ప.
స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప.
నాలుగాం పేరు పొడే శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యాలే పొన్నయ్యప్ప.
స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప.
ఐదాం పేరు పొడే శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యాలే పొన్నయ్యప్ప.
స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప.
ఆరాం పేరు పొడే శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యాలే పొన్నయ్యప్ప.
స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప.
ఏడాం పేరు పొడే శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యాలే పొన్నయ్యప్ప.
స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప.
ఎనిమిదాం పేరు పొడే శరణ పొన్నయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యాలే పొన్నయ్యప్ప.
స్వామి.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి స్వామి అయ్యప్ప స్వామి పాట 10,116 రూపాయలు.
పేరు స్వామి?
25,000 కర్ణబాబు మహేష్ సాయి స్వామి, సాయి కుమార్ రెడ్డి. 30,000 శివారెడ్డి స్వామి. 30,000 శివారెడ్డి స్వామి.
స్వామి, ఎవరైనా పాల్గొనొచ్చు.
ఎవరైనా పాల్గొనొచ్చు. 30,000 శివారెడ్డి స్వామి.
స్వామి, డబ్బులు ఇప్పుడే ఇవ్వాలి, నేను మళ్ళీ తొందర పెట్టాం. పూజా కార్యక్రమం మధ్యాహ్నం భోజనం టయానికి
స్టాప్ రాదాం స్వామి, సాయి స్వామి.
మేము.
30,000 శివారెడ్డి స్వామి ఒకటోసారి. 35,000 రూపాయలు సాయి స్వామి, అరటికాయల స్వామి, సాయి స్వామి. 35,000 ఒకటోసారి. 35,000 రూపాయలు రెండవసారి. కనుపాపవల్ల సాయి స్వామి.
మళ్ళీ రాదు.
35,000 రూపాయలు రెండవసారి.
స్వామి, మళ్ళీ రాదు అవకాశం.
రెండు.
మంగళం మంగళం మణికంఠ, మంగళవాస మణికంఠ, మంగళం మంగళం మణికంఠ, మంగళవాస మణికంఠ, మంగళం మంగళం మణికంఠ, మంగళవాస మణికంఠ, మంగళం
మంగళం మణికంఠ మంగళైవాస మణికంఠ మంగళం మంగళం మణికంఠ.
స్వాములు, ఆరతి కోసం ఎవరు ఎగబడద్దు తల్లి, అక్కడి నుంచే దర్శనం చేసుకోండి. ఒకరి మీద పడి ఆరతి కోసము అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా. ఇందాక చెప్పినాను, అక్కడికి పోకున్నా కూడా స్వామివారి కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరిపైన ఉంటాయమ్మా. అక్కడి నుంచే నమస్కారం చేసుకొని స్వామిని మనసులో మీ కోరికలు, ఏదన్నా కోరికలు ఉంటే కోరుకొని భిక్ష స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. స్వామియే శరణమయ్యప్ప. అక్కడి నుంచే దర్శనం చేసుకోండి. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
సాంబశివ పార్వతీ హర మహాదేవ.
శంభో శంకర.
జయమంగళం దేవ పార్వతీ హర మహాదేవ. జయమంగళం దేవ పార్వతీ హర మహాదేవ. జయమంగళం దేవ పార్వతీపతి హర హర మహాదేవ.